హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఇంకా మా వారు వెళ్ళిపోయారు కదా, వెళ్ళిపోయినాక ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి హవికి నేను అడుగుతున్నాను. ఇంకా అత్తయ్య లేవగానే ఇడ్లీలు వేసేసారు. హవిని అడుగుతున్నా, నాన్న ఎక్కడికి వెళ్ళాడు నాన్న అంటే,
నాన్న ఎక్కడికి వెళ్ళాడమ్మా? ఎక్కడికి వెళ్ళాడు నాన్న?
వెళ్ళాడు నాన్న
ఎక్కడికి వెళ్ళాడు నాన్న చెప్పు.
గుడికి. చెప్పు.
ఎందుకు వెళ్ళాడు?
స్వామి పెట్టు చెప్పు.
నీకు బాయ్ చెప్పాడా? చెప్పు. ఇప్పుడు చెప్పవు నువ్వు వీడియో ఆన్ చేస్తే. చెప్పు. సూపర్ అయింది. నేను అడిగింది ఏంటి నాన్న? నాన్న ఎక్కడికి వెళ్ళాడమ్మా? యాషాలు నాన్న ఎక్కడికి వెళ్ళాడు అంటే
నాన్న ఎక్కడికి వెళ్ళాడు చెప్పు.
వద్దు నానొద్దు. బాయ్ చెప్పావా నాన్నకి?
ఇచ్చేసాయి.
ఇంకా వాళ్ళ నాన్న గుడికి వెళ్ళాడంట అలా చెప్తున్నాడు హవి. ఇంకా అత్తయ్య దోశలకి వేశారు, ఇడ్లీలకి వేశారు. ఇక అందరికీ ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ అయితే పెట్టారు. నేను ఇప్పుడే తిన్నానని చెప్పాను. అత్తయ్య వాళ్ళు తింటున్నారు, హవికి పెట్టేసి దాని తర్వాత నేను కూడా తినేసాను. తినేసి ఇంకా చాలా డేస్ అయిపోయింది హెడ్కి ఆయిల్ పెట్టుకోక. సరే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము, మళ్ళీ హెడ్ ఏక్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఆయిల్ అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఇంతలోపు మావయ్య హవి బయటకు వెళ్తామని చెప్పారు. సరే అని చెప్పేసి నేనైతే ఇంకా బయటకు వెళ్ళిపోయాను. వాళ్ళు పిలిచారు అని చెప్పి మధ్యలో ఉండంగానే ఇంకా పిలిచారు. ఇంకా వెళ్ళి నేను ఆర్చి వెళ్తాడంట. ఏంటంటే అవి పద్దాకడ వాళ్ళ తాతతోటి రోజు కొంతసేపు అయినా బయటకు వెళ్తాడు. అట్లా బయటకు వెళ్ళి వస్తే ప్రశాంతంగా అనిపించిద్ది. అయితే చాలామంది నన్ను హోమ్ టూర్ అయితే చేయమని అడుగుతున్నారు.
బొట్ట
నేను కూడా హోమ్ టూర్ చేయాలి అనుకుంటున్నాను.
కళ్ళజోడా అక్కడే ఉంది తల్లి, అక్కడే ఉంది.
కాకపోతే ఇల్లు కొంచెం మెస్సీగా ఉంది.
పద పెడతాపా.
ఖచ్చితంగా నేను నీట్గా సర్దేసి హోమ్ టూర్ చేస్తాను. అలాగే మీ ఇల్లు అంతా బాగుంది, చాలా క్రమశిక్షణగా ఉన్నారు అని అయితే కొంచెం పద్ధతిగా ఉన్నారని కామెంట్స్ చేశారు. చాలా thanks అండి అందరికీ కూడాను. హోమ్ టూర్ చేయమని కూడా అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను వెళ్ళేలోపు చేస్తాను. ఇది మా సొంత ఇల్లు అండి, own house, rent house కాదు. మా ఆయన కొన్న ఫస్ట్ ఇల్లు. చాలా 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 దగ్గరుండి ప్రతి ఒక్కటి చేయించుకున్నాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే అత్తయ్య వాళ్ళకి ఎక్కువ సామాన్లు ఉంటాయి, దానివల్ల ఎన్ని ర్యాక్స్ ఇచ్చినా కూడా సరిపోవు.
ఓకే నాన్న బాయ్, షికారు చేసిరా.
ఇక అందరూ వస్తా పోతా ఉంటారు కాబట్టి ఎక్కువ సామాన్లు ఉండాలి, తప్పదు.
బాయ్
ఇంకా చూసారు కదా మన హవి గారు చక్కగా గాగుల్స్ పెట్టేసుకొని బాయ్ అని చెప్పి వెళ్ళిపోతున్నారు.
బాయ్ తల్లి.
ఇక అత్తయ్య వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు. ఇంక నేనేమో వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంక నేను డోర్ వేసేసుకొని ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు బాగా ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, అస్సలు అయితే ఫుల్ మెస్సీగా ఉంది. ఇక అప్పటికప్పుడు అనిపించింది నాకు, సరే ఎందుకు డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ నీట్గా సర్దుకోకూడదు అని చెప్పి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సర్దలేదు, ఎప్పుడు సర్దానో కూడా గుర్తులేదు. ఒక 7-8 మంత్స్ అయినా అయ్యి ఉండిద్ది. ఇంకా ఎంత కబ్బోర్డ్ క్లోజ్ చేసి ఉన్నా సరే డ్రెస్సింగ్ టేబుల్కి చిన్న చిన్న గ్యాప్స్లో నుంచి మొత్తము వెళ్ళిపోయి మెస్సీ మెస్సీగా అయితే అయిపోయింది. ఇంకా హడావిడిలో కొన్ని అలాగా పడేసాను. ఇంకా 3 ర్యాక్స్ ఉన్నాయి. ఇది నాకు పెళ్ళైనాక మా అమ్మ వాళ్ళు, మేము అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ అయితే తీసిచ్చారు. ఇది మరి 3000 ఎంతో కూడా నాకు గుర్తులేదు.
ఇక ఇది ఉంది కాబట్టి నా జ్యువెలరీ అన్నీ కూడా దీనిలోకి వెళ్ళిపోతాయి, ఇంకా అక్కడ ఇక్కడ పెట్టుకోకుండా చక్కగా సరిపోతాయి. ఇక నిన్న ఊరు నుండి వచ్చిన తర్వాత నేను తెచ్చుకున్నవి కూడా అన్నీ ఇలాగ టేబుల్ మీద పెట్టుకోవడము, ఇక అవసరం లేని సిరప్లు అవన్నీ ఇక్కడే ఉండిపోయినాయి, చాలా ఉన్నాయి. అత్తయ్య వాళ్ళు ఏంటంటే ఈ రూమ్ని పెద్దగా యూజ్ చేయరు. ఇక మేము వస్తే తప్పించి ఇంకెవరైనా ఉంటే బెడ్ని యూజ్ చేసుకుంటారు తప్పించి ఇంకా టేబుల్ కానీ ఇవేమి యూజ్ చేయరు, అట్లా ఉంటాయి ఖాళీగానే. ఇంకా దుమ్ము పట్టేసినాయి బాగా. ఇక నేను డ్రెస్సింగ్ టేబుల్లో మొత్తం తీసేసి ఖాళీ చేసి సర్దడం స్టార్ట్ చేశాను. ఇంకా మొత్తం సర్దేసి Bedroom కూడా నీట్గా చేసుకుందాము అని అయితే అనుకుంటున్నా. ఇక ఉన్నప్పుడు ఏదో ఒక పని చేసుకుంటా ఉంటే బెటర్ కదా, ఖాళీగా ఉండడం కంటే ఇట్లా ఏదో ఒకటి చేసుకోవాలి. పైగా హోమ్ టూర్ చేయాలి కాబట్టి నేను అన్నీ నీట్గా ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రూమ్ రోజుకొక రూమ్ లాగా సర్దుదాం అనుకుంటున్నా. ఫస్ట్ Bedroomతో స్టార్ట్ చేశాను, ఎందుకంటే నేను ఇక్కడ ఎక్కువసేపు ఉంటాను కాబట్టి నేను ఇక్కడే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా మనకి చూడడానికి కూడా పీస్ఫుల్గా అనిపించిద్ది. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ సర్దుకున్నప్పుడు ఏంటంటే మన దగ్గర చాలా జ్యువెలరీ ఉంటాయి, అవి అలానే మూలన పడిపోయి ఉంటాయి కొన్ని కొన్ని. ఇంక ఇట్లా సర్దినప్పుడు ఏవైనా కానీ కొత్త కొత్త ఐటమ్స్ అనేవి బయటపడతా ఉంటాయి. లేదంటే మనం పై పైన వాడుకోవడం ఇంకా అలాగ వదిలేస్తాము. నాకు అసలు ఎన్ని బాక్సెస్ ఆఫ్ గాజులు కానీ అన్నీ ఉండేవి. ఈ మధ్య నేను ఒక 2 ఇయర్స్ నుంచి అసలు కొనడమే మానేశాను, ఎందుకంటే ఎక్కువ అయిపోతున్నాయి, వాడట్లేదు పెట్టట్లేదు, డబ్బులు వేస్ట్ అనిపిస్తుంది. మినిమలిస్ట్గా ఉండడం బెటర్ అనిపిస్తుంది. అసలు చూసారు కదా ఎంత దుమ్ము పట్టేసిందో డ్రెస్సింగ్ టేబుల్ అయితే దారుణంగా తయారైంది. ఇంక ఇప్పుడు సర్దుకొని వెళ్తాను కదా, మళ్ళీ నెక్స్ట్ వచ్చేటప్పుడు కూడా ఇంతే అయింది. బట్ అదొక హ్యాపీనెస్. ఇవి నేను చేసుకున్న థ్రెడ్ బ్యాంగిల్స్. అప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ నేను మా అమ్మకు చేసినప్పుడు నా కోసం కూడా కొన్ని బ్యాంగిల్స్ అయితే చేసుకున్నాను. ఇవి నేను డీటెయిల్డ్గా మీకు షార్ట్స్లో ఎక్కడైనా యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే వీడియో లెంతీగా ఉంది కదా అని చెప్పి స్కిప్ చేయకుండా చూడండి. అవి వచ్చేసి సింగిల్ బ్యాంగిల్స్, ఇది ఒక సింగిల్ బ్యాంగిల్, అట్లాగే పింక్ అండ్ గ్రీన్ బ్యాంగిల్స్ ఒక శారీ మీదకని చెప్పి అయితే నేను చేసుకున్నాను. సో ఎంత క్రియేటివిటీగా చేసుకున్నానా అనిపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి కదా, భలే అనిపించినాయి నాకు. అవన్నీ చూసుకుంటున్నా. ఈ ఇయర్ రింగ్స్ అయితే నా పెళ్ళికి ముందు ఇయర్ రింగ్స్, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఉన్న కొన్ని ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంకా ఉండేవి, నేను ఇంకా కొన్ని కొన్నిగా పడేస్తా వచ్చాను, ఇంకా పాడైపోయి లేదా ఒకటి అర స్టోన్ మిగిలిపోవడం అట్లాగా. దాంతోపాటు ఈ కాయిన్స్ ఎంతమందికి తెలుసు చెప్పండి, పావలా, 10 పైసలు, అనా, 2 అనాలు ఏయో ఉంటాయి కదా, అట్లాగా చాలా కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇవి అలాగే ఉంచాయి. ఇంకా తను వచ్చేసి నా ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ ఫోటో కూడా నా డ్రెస్సింగ్ టేబుల్లోనే ఉండిపోయింది. ఒక పక్కన నేను అన్ని సర్దుతూ ఉంటే మరమరాలు బఠానీలు అమ్మే ఆమె వస్తే ఇంక అత్తయ్య వాళ్ళు పైకి పిలిచారు. ఇక మరమరాలు తీసుకున్నారు హవికి పెట్టడానికి అని చెప్పి. ఇంకా బఠానీలు అయితే ఎక్కువ తీసుకోలేదు, 10 రూపాయలకి తీసుకున్నారంట. అవి ఏంటంటే ఎక్కువ తీసుకున్నా సరే తర్వాత తినకుండా అట్లాగా మెత్తబడిపోయి ఇంక పడేయడం అయిపోతుంది. అందుకని ఇక అదే నేను సర్దుకునే మధ్యలో కొంచెం బ్రేక్ అయితే తీసుకొని పిలిచారు, వేడిగా ఉన్నాయి తిను అన్నారని చెప్పి వచ్చి ఇక్కడ బఠానీలు అయితే తినేస్తున్నాను. మళ్ళీ కొంచెం బ్రేక్ తీసుకొని స్టార్ట్ చేయాలి. పెద్ద కష్టం ఏంటంటే వీడియో షూట్ చేస్తా పని చేయడం ఒక 1 అవర్లో అయ్యే పని 2 అవర్స్ పడుతుంది. ఎందుకంటే షూట్ చేయాలి మధ్యలో, మళ్ళీ ట్రైపాడ్ తీసి పక్కన పెట్టుకోవాలి, మళ్ళీ ట్రైపాడ్ సెట్ చేసుకోవాలి, మళ్ళీ షూటింగ్ చేయాలి, అట్లాగా చాలా ఇది ఉంటుంది. అవి కూడా ఫుల్ సహకరించాడు, అటు ఇటు తిరుగుతున్నాడు తప్పించి ఏం చేయలేదు, ఎత్తుకోమని కానీ ఏం అడగలేదు. మంచిగా ఆడుకున్నాడు. ఇంకా వాడితో వీడితో ఆడుకుంటా లాగుతా పడేస్తా చేస్తూ ఉన్నాడు, మంచిగా ఇబ్బంది అయితే పెట్టలేదు. ఇంకా నేను కూడా బ్యాంగిల్స్ అన్నీ చాలా ఉన్నాయి, ఇంకా అవన్నీ ఒకటి సింగిల్ బ్యాంగిల్స్ అరా అరా కొర మిగిలిపోయినాయి, అంటే కొన్ని పాడైపోయినాయి, స్టోన్స్ పోయినాయి, లేకపోతే ఏమన్నా పాడైనాయి అన్నీ తీసేసి సెగ్రిగేట్ చేసేస్తున్నాను. మిగిలిన బ్యాంగిల్స్ అన్నీ కూడా మంచిగా అయితే పెట్టేసుకున్నాను. కొన్ని కవర్లో ఉన్నాయి, కొన్ని బాక్సెస్లో ఉన్నాయి. అట్లాగా బ్యాంగిల్స్ అయితే ఎక్కువే ఉన్నాయి కానీ ఇక్కడే ఉంచేస్తాను అన్నీ కూడా, నేను ఎక్కడికి తీసుకెళ్ళను, ఎందుకంటే మాకు ఇక్కడే ఎక్కువ ఫంక్షన్స్ ఉంటాయి కదా దాని గురించి. ఇదిగో ఇవన్నీ బ్యాంగిల్స్ నాకు యూజ్ అవ్వవు అనమాట, దేవుడి దగ్గర ఇచ్చిన బ్యాంగిల్స్ అని అవని ఇవని. సో మొత్తం సర్దిన తర్వాత ఇట్లయితే తయారైంది. ఇవన్నీ అయితే ఇప్పుడు నేను వాడట్లేదు కాబట్టి పక్కకైతే పెట్టేస్తున్నా. దాంతోపాటు చాలా చెత్త వచ్చింది, సిరప్లని, దువ్వెనలు ఇరిగిపోయినాయి అని, అట్లాగా థ్రెడ్స్ అని, అలాగా చిన్న చిన్ని చాలానే ఒక చిన్న కవర్కి అయిపోయినాయి. ఎప్పుడైనా సర్దినప్పుడు చాలా చెత్త వచ్చిద్ది, అదేంటో ఎక్కడి నుండి వచ్చిద్దో అర్థం కాదు. విడిగా ఇంకా అలాగే వదిలేస్తాం కదా. ఇంక ఈ టేబుల్ కూడా క్లీన్గా పెట్టుకున్నాను, సో చూడడానికి కూడా ఫ్రెష్గా ఉంటుంది. నేను చదువుకునేటప్పుడు నేను ఇగ్నోయోలో డిగ్రీ రాశాను కదా, అప్పుడు ఈ టేబుల్ దగ్గరే కూర్చొని చదువుకునేదాన్ని. మా వారైనా సరే ఇప్పుడు వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి అంటే ఈ టేబులే. మేము కావాలని చెప్పి ఈ టేబుల్ని సపరేట్గా చేయించుకున్నాము వుడ్ వర్క్తో పాటు, ఎందుకంటే ఎప్పుడు వర్క్ ఉంటూనే ఉంటుంది కదా. కాకపోతే మేము ఇక్కడ ఉండము, ఉంటే బాగుండేది, చక్కగా మా వారికి చాలా కంఫర్ట్ ఉంటుంది ఆ చైరు టేబుల్. బట్ అక్కడ ఇంకా టేబుల్ మీద పెట్టుకొని చేసేస్తాము. ఈ విండో అయితే అసలు ఎంత మురికి అయిపోయిందో. మేము అప్పుడు అన్ని రూమ్స్లో చెట్లు వేసాము, బట్ ఆ చెట్లు అన్ని రూముల్లో బాగా ఎదగలేదు కానీ మా రూమ్లో బాగా ఎదిగాయి. ఇంకా డబల్ కాట్ కూడా బాగా దుమ్ము పట్టేసింది. ఇంకా అత్తయ్య వాళ్ళు ఈ కార్నర్ దాకా వచ్చి తుడవడం అదంతా కూడా ఇబ్బందిగా ఉండిద్ది కదా, ఇంకా అందుకే అత్తయ్య వాళ్ళు మెయింటైన్ చేయలేరు. ఇంకా నేను వచ్చినప్పుడే మ్యాక్సిమం ఈ రూమ్ క్లీన్ చేసేసుకుంటాను. సో మొత్తం అంతా క్లీన్ అయిపోయిన తర్వాత
Welcome to my bedroom tour. ఇది మా బెడ్రూము, మా సొంత ఇంట్లో నా Bedroom tour చూపిస్తున్నా. పొద్దున్న నుంచి ఎంతో కష్టపడి రూమ్ అంతా సర్దా, ఎంతో కాదు డైనింగ్ డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి సర్దాను. సో ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను. ఎంట్రన్స్ ఇట్లా రాగానే ఇట్లా పుష్ చేసే కబ్బోర్డ్స్ అయితే చేయించారు. మా చెల్లి వీటిని బాగా నీట్గా సర్దితే నేనైతే పాడు చేశాను. ఇప్పుడు వీడియో కూడా మా చెల్లె తీస్తుంది. మళ్ళీ మా చెల్లి అని చెప్పకూడదు, మా తోడుకోడలు. ఇక్కడ ట్రైపాడ్ తోటి ఇప్పటి వరకు వీడియోస్ తీసుకున్నా, ఇప్పుడు మా చెల్లి వచ్చింది కాబట్టి మా చెల్లి తీస్తుంది వీడియో. ఇది వచ్చేసి ల్యాప్టాప్ టేబుల్. మా వారు వర్క్ చేస్తూ ఉంటారు కదా, అందుకని ల్యాప్టాప్ టేబుల్కి సపరేట్గా చేయించుకున్నాము మేము వుడ్ వర్క్లోనే. ఇప్పుడు ఖాళీగా ఉంది కానీ తర్వాత ఏం ఖాళీగా ఉండదు, వీడియో కోసం ఖాళీ చేశాను. ఇక్కడ ఈశాన్యం మూల ఇట్లాగా దేవుణ్ణి పెట్టుకొని పూజ చేసుకుంటే ఇంటికి కలిసి వస్తుంది అన్నారని ఇట్లా అయితే పెట్టుకున్నాం. ఇక్కడ వాటర్ ఇట్లా పెట్టుకొని ప్లాస్టిక్ ఫ్లవర్ వేసుకున్నాం, రోజు మెయింటైన్ చేయలేం కాబట్టి. ఇక్కడ ఈ కిటికీలో ఈ బుజ్జి బాబులు అందరూ హవి బాబు బర్త్డే అప్పుడు తీసిన ఫొటోస్ అన్ని మామయ్య ఇట్లా పెట్టేశారు విండోస్లో, వేస్ట్గా ఎందుకు అని చెప్పి.
సో ఇక్కడ వచ్చేసి మన డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అంతా పొద్దున్న నుంచి సర్దితే 2 అవర్స్ పట్టింది. చాలా మంత్స్ అయిపోయింది, దానివల్ల బాగా మెస్సీ అయ్యింది. దీనిలోనే మనకి అటాచ్డ్ లోపల అన్ని ర్యాక్స్ అయితే ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నా, ఏదో నాకు కుదిరినట్టు. ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి నాకు. ఇంక ఈ ర్యాక్స్ అన్నీ కూడా ఇట్లా ఫిల్ చేసేసుకున్నాను. ఆల్రెడీ నేను మీకు డీటెయిల్గా చూపిస్తాను. దీనిలోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చేసారు, అది నేను చూపించను, అది పర్సనల్. సో ఇంక అక్కడ అన్ని అవి బొమ్మలు ఉన్నాయి. ఇది వచ్చేసి మా double cot, 6x6 double cot. Video కోసమే నేను ఈ బొమ్మలన్నీ సెట్ చేశాను. తర్వాత ఈ బొమ్మలు కూడా ఉండవు, ఏదో పడేసాను కూడా నేను. ఇప్పుడు ఏం పడేసానో కూడా తెలియదు నాకు. స్పెట్స్ బాక్స్ పడిపోయింది. సో
ఇప్పుడు ఆ మూలకెళ్ళింది.
ఇది మా డబల్ కాట్, మంచిగా సరిపోతాము 4 మెంబర్స్ 3 మెంబర్స్ అయినా. ఇంకో వచ్చినప్పుడు ఇక్కడ పడుకుంటాము, లేదంటే ఇంక లేదు. సో మొత్తానికి మా బెడ్రూమ్ ఎలా అనిపించిందో చెప్పండి. ఇదిగో ఈయన ఉన్నారు కదా కృష్ణుడి ఫోటో, నేను మా ఇల్లు కట్టినప్పుడు నేను అడిగిన ఒకే ఒక్కటి ఇది ఒక్కటి కొనిపించు అని అడిగాను. అప్పుడు మా వారు కొనిపించారు ఇష్టంగా. 2500 3000 పడింది, నాకు గుర్తులేదు. సీలింగ్లో కూడా ఇట్లా లైట్స్ అయితే వస్తాయి, బ్లూ లైట్స్ అట్లా వస్తాయి. ఇంక మొత్తం లైట్స్ ఉంటాయి. ఇదేమో కలర్స్ చేంజ్ అయ్యిద్ది బెడ్ లైట్ స్మిచ్ది. అప్పుడు ఉదయ్ అంటే మా మరిది తనే ఇది చెప్పాడు. అప్పుడు మేము బుక్ చేసుకున్నాం, ఎప్పటిదో జాగ్రత్తగా చేసుకున్నాం. సో మొత్తానికి మా బెడ్రూమ్ టూర్ ఎలా కనిపించిందో చెప్పండి. ఆల్రెడీ మీరు హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు, నిదానంగా చేస్తే ఒక్కొక్క రూమ్ ముందు నేను నీట్గా చేసుకుంటా. ఆ రూమ్ టూర్స్ చేసిన తర్వాత మిగిలినవి కూడా చూపిస్తాను. Bye bye. అడుగుతున్నారు మీ చిన్నత్తకి ఎలాగుంది ఎలాగుంది అని. ఎలా ఉంది మీకు ఇప్పుడు కాలు?
కాలా అలాగే ఉంది. కాలు నొప్పి అయితే తగ్గలేదు, కాలు నొప్పి అలాగే ఉంది. ఇంకో కాలు కూడా వచ్చింది, మోకాలు కూడా వచ్చింది, నడవలేకపోతుంది.
మోకాలు కూడా వచ్చిందా? మీ మనవరాలు బాగా అల్లరి చేస్తుందా?
అబ్బో బీభత్సంగా అల్లరి మనం మనవరాలు.
ఇందా నుండి మా అబ్బాయిని లేపాలని ప్రయత్నిస్తుంది. అవునా? హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా.
<laughs> సూపర్ డ్రెస్ బాగుంది, సూపర్ డ్రెస్ కూడా.
అదిగో హాయ్ చెప్పు. మరి చూపియద్దా?
అన్న పడుకున్నాడని చెల్లెలు లేపాలని ట్రై చేస్తుంది. అవునా? అవునంట. బాయ్.
బాయ్ చెప్పమ్మా.
కరెక్ట్గా నేను బెడ్రూమ్ అంతా క్లీన్ చేసేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మా చిన్నత్తయ్య వాళ్ళు వచ్చారు. ఇంకా మేము వచ్చాం కదా చూద్దామని చెప్పేసి. ఇక రాగానే ఇంకా మా చెల్లిని అంటే మా తోడుకోడల్ని అయితే అడిగాను ఇట్లా వీడియో షూట్ చేద్దామంటే ఇంకా తనే షూట్ చేసి ఇచ్చింది.
పిన్ని గారు ఒకసారి ఫోన్ తెచ్చుకోండి.
కొన్ని కొన్ని ఐడియాస్ కూడా ఇస్తారు. అట్లా ఐడియాస్ ఇచ్చే వాళ్ళు కూడా ఉండాలి కదా. కొంతమంది ఏం పట్టించుకోనట్టు ఉంటారు కదా, అట్లయితే కాదు, పట్టించుకొని ఇట్లా చేయండి అట్లా చేయండి అని అయితే చెప్తారు.
ఉదయ్ చూసాడా? ఎందుకు అలా చూశాడు? ఎందుకు చూశాడు ఉదయ్ అసలు?
ఇక ఇద్దరు ఒక చోటకు చేరి ఒకరు కొట్టుకుంటారు, ఒకరు తోసుకుంటారు అట్లాగా. ఇప్పుడు బొడ్డు పిల్లే వాళ్ళ అన్నను కొడుతుంది.
చెల్లి
అవి అప్పుడే నిద్ర లేచాడు. వాళ్ళు వచ్చేటప్పుడు పడుకొని ఉన్నాడు.
నీ గాజు ఒకటే మాయమవుతుంది.
ఇంకా మేము వీడియో షూట్ చేసుకునేసరికి అవి నిద్ర
నీ గాజు ఒకటే అసలు.
ఇప్పుడు తోసేయలేదు, పెట్టు.
లేచాడు.
ఇక ఇక్కడ పెట్టాలి చెల్లికి, ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టు.
కిస్ చేయమా, కిస్ చేయమా, కిస్ అని కిస్ చేయమా.
చెల్లి చెల్లి కిసి పెట్టిందా నీకు బంగారానికి?
బొట్టు పెట్టింది పిన్ని కదా. చెల్లి అయిపోయింది, ఇంక వెళ్ళిపోతుంది.
ఇంకా అయిపోయింది అంతే.
ఇంకా ఆట ఆడుకోవాలి మేము. ఇంకా
ఆట కదా అన్ని బేకారు.
నువ్వు కూడా పాకుతావా?
అన్నం అన్నం తింటావా? అన్నం
పాకుతావా నువ్వు కూడా? పాకైతే పాకు పాకు పాకు. నడవడం మర్చిపోయావా?
బంగారం, చెల్లికి నడక రాదు నాన్న. నువ్వు అన్న నడుతున్నాడు లే, నువ్వు అన్నాడు.
ఆమె నడవలేదు.
దిత్యా
అన్న పాకుతూ నువ్వు కూడా పాకమ్మా.
కళ్ళు కొడుతుంది.
కళ్ళు కళ్ళు.
ఏంటి కొడుతుంది? పోతుంది, కొడుతుంది.
దిత్యా దెబ్బలు పడతాయి.
నో నో చెల్లి నో అని చెప్పు.
అబ్బా ఇది
కొట్టకూడదమ్మా అన్నమ్మా.
నో తల్లి, నో.
యాంగిల్స్ తీయాలి.
వెళ్ళిపో. తాత తాత ఎక్కడ ఉన్నాడు చూసిరా పో. తాత ఏడి?
రమ్మని వెనక్కి చూస్తాను చూడు.
నేను కూడా వాకుతున్నాడు.
ఇద్దరికిద్దరు పాకడం.
నేను కూడా మీ వెనక దేగుతున్నా, మీరు పాకుతుంటే ఏడ కొట్టుకుంటారా అని. ఏ ఏ దోసుకొని వెళ్ళిపోయాడు చూసావా?
నేనేమో వీడియోతో ఫాలో అవుతున్నా. ఇది రాధిక.
వెళ్ళిపో, వెళ్ళు అన్న వెళ్ళు.
దా.
ఏ కోలా ఎల్లు.
ఏంటి అంటే?
కోలా కోలా బేర్ అని ఒకటి ఉండిద్ది అత్తయ్య. అది అంత ప్రమాదం వచ్చినా
ఏం పేర్లమ్మా మీ పేర్లు అసలా.
ఏ గిలిగిట్లాడుకుంటా.
అది స్లోగా నడిచిద్ది.
గిలిగిట్లాడుకుంటా.
ఇది వదిలిపెట్టిన పేరే కోలా.
ఓహో
నో నో నేనేమో నో నో అని చెప్పడం సరిపోయింది. అన్నని ఎవరైనా కొడతారా దిత్యా?
ఓ అమ్మో, అందరికన్నమో ఆడు పిచ్చోడే బంగారం.
ఏ
ఆయన ముద్దులు పెడతారు.
ఈయన ముద్దులు పెట్టడంలోనే సరిపోయింది. రోజంతా ముద్దులు పెట్టమన్నా పెడతాడు. మా కూర్చోవాకు నాయనా, గుర్రం అనుకున్నావు.
ఏమంట అన్నమ్మ కిస్సే,
ఏ వాగుతున్నాడు.
నువ్వు ఎక్కడికి నానా?
అగో నువ్వు కూడా అన్న వెళ్ళిపోతున్నాడు. అదిగో అన్న అట్టున్నాడు అట్టున్నాడమ్మా. అదిగో పిన్ని మామూలు కష్టాలు రాలేదా
నాకే వచ్చిన కష్టాలు.
నువ్వు కూడా దిగుతున్నావా?
కిస్సేయమ్మా అన్న, కిస్సే కిస్సే
ముద్దు పెడుతుంది.
ఇక ఇప్పుడు అలవాటైంది అక్క, కొట్టదులే.
కిస్సే.
కొట్టలేదు నాన్న, ముందుకు వచ్చింది, నువ్వు వచ్చావు.
ఆ ముద్దు పెడుతుందంట, ఈ ముద్దు పెట్టిందంట.
ముద్దు పెడుతుంది, కిస్సేమన్నారా? కిస్సులు అనమాట అయ్యి.
చేయమంటే ముందుకు పడతా.
కిస్ అంటే అది అబ్బా అబ్బా అంటాడు వాళ్ళ నాన్న. ఆ మొక్క కిస్సులు.
మామిడికాయ మొక్క కోసం నువ్వు వరిసిన అరుపులు తల్లో.
మరి ఏం చేద్దాం?
అక్క ఇంకా హైలైట్ ఇక్కడ మిస్ అయ్యావు. ఫస్ట్ సగం అయిపోయిన తర్వాత వీడియో తీశారు.
అవునా? మనం అంతే, అది సగం అయినాకే వస్తుంది.
నాకు అప్పుడు వచ్చింది, అప్పుడు వచ్చింది ఐడియా.
మనం వాళ్ళు చేసే పనికి ఆశ్చర్యంగా చూస్తాం ముందు.
అబ్బా
అంతకుముందు అయితే బేభత్సంగా నవ్వుకున్నాం. పెద్దమ్మాయి గారు వచ్చి ఐడియా ఇచ్చారు.
అయ్ అన్న బాటిలు.
ఈ వీడియో తీసుకోవచ్చు కదా.
అయ్ వద్దు, అయ్ అన్నదే.
ఇప్పుడు తినేది ఏది మిక్చిన అంతే పేచీ పెట్టుకుంటా.
నాది. నువ్వు తాగుతావమ్మా? తాగుతున్నా.
ఒక పక్కన మేము పిల్లలకి అన్నం పెడుతుంటే మా అత్తయ్య వాళ్ళు కూడా అన్నం తింటున్నారు. ఇంకా మీరు మేము తినేసి మీ పిల్లల్ని చూసుకుంటామని చెప్పారు. సరే అని వాళ్ళకి అన్నం పెడతా ఉన్నాం. ఎందుకు ఇక్కడ ఏం కూర చేసుకోలేదు ఈరోజు, పచ్చడి వేసుకొని తింటున్నారు.
నా తల ముక్క తోక ముక్క లేదు.
అంటే కూర లేదని.
తల ముక్క తోక ముక్క లేదు, నాకు అయ్యే ఇష్టం.
ఇప్పుడు ఇది కదా వీడియో.
అరే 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 అరే.
దాన్ని చూడు ఎలా చూస్తుంది, దానికి ఏమి అర్థం కావట్లేదు.
ఏంటి సైలెంట్గా ఉన్నావు? ఎక్కువ
ఎక్కు, ఎక్కించమ్మా.
నాన్న కాలు కింద పెట్టు నాన్న, అలా కాదు.
లే దీప్తి.
ఎత్తు ఎత్తు. ఏం చేయాలి? ఏం తీయాలి?
వస్తున్నా.
నానమ్మ డోర్ తీ.
వస్తున్నా నా ఫోన్.
ఎక్కడికి వెళ్తున్నావు?
నా ఫోన్ ఏది హవి?
బాగా ఆడుకున్నాక అందరం కలిసి మా చిన్నాడపడుచు వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. నేను ఆల్రెడీ నిన్ననే చెప్పాను కదా, మా మోక్షి అయితే వేరే ఊరు వెళ్ళిపోతున్నాడు చదువుకోవడానికి.
స్టార్ట్ అయ్యి కిందకి వెళ్ళినాక అత్తయ్య కళ్ళజోడు మర్చిపోయారని మళ్ళీ నేను కిందకి వచ్చాను. ఇప్పుడు కళ్ళజోడు తీసుకుని వెళ్ళాలి. మామ ఇంట్లోనే ఉన్నారు, బెల్లు కొట్టేది ఇస్తారు.
నాది రాటల్లా.
ఎందుకు రావట్లేదు అత్తయ్య?
ర్యాన్ అవుట్ ఆఫ్ స్పేస్ అంట.
స్టోరేజ్ అయిపోయిందంట. ఎక్కడికి వెళ్తున్నాం తల్లి మనం ఇప్పుడు? ఆచ్ ఎవరింటికి?
అత్త.
బావా అత్త
అత్తలేదు బాగలే.
ఆయన బావాలను కలవరిస్తాడు అందుకు.
ఇదిగో ఈ ఫోన్ పట్టుకో నాది.
ఇది కూడా
సరే ఇంకా వెళ్ళి పలకరించి వద్దాము, ఒకసారి కనిపించేసి వద్దాము. ఇవాళ నైట్ అంటే రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే 29th early morning train. So ఒకసారి వెళ్ళి పలకరించి వద్దామని చెప్పి వెళ్ళాము. తీరా వెళ్ళేసరికి వాళ్ళు లేరు. చిన్ని చిన్ని షాపింగ్ కావాల్సింది తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాడంట మోక్షి. మా చిన్నాడపడుచు ఉన్నారు, బట్ ఆ పిల్లలు లేరు. ఇంకా వెళ్ళినాక ఇట్లాగా హాల్లో ఇట్లా బెడ్ ఉంటుంది. బెడ్ మీదకి ఎక్కేసి ఆ విండోస్ మీదకి ఎక్కి ఫుల్ ఎగ్జైట్ అయిపోయి గందరగోళం చేస్తున్నాడు.
నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను, అందుకే లైట్ లేదు.
ఇదిగోండి తినే మాడబడుచు, మీరు ఆల్రెడీ నిన్నటి వీడియోలో చూశారు కదా.
హాయ్ వదినా.
బావలేదు, ఎందుకు రావి?
సో హాయ్ చెప్తుంది తను, కొంచెం బిడియంగా ఉంటుంది వాళ్ళకి.
ఎందుకు వచ్చాం మనం?
ఇంకా పాపం ఏం అనలేక నన్నైతే
వాళ్ళ కోసం వచ్చారు.
అదిగో
అసలు వీడియో తీయొద్దని అయితే రిస్ట్రిక్ట్
బాయ్.
బాయ్ అవి అచ్ బావోళ్ళు ఎక్కడికి వెళ్ళారమ్మా?
చేయరు. ఇక్కడ ఫుల్ జోష్ అన్నమాట. ఇంకా అవి ఫుల్ ఏడుస్తుంటే అరుస్తుంటే దిత్యాకి అంటే పాపకి భయమేసేసి ఏడ్చేస్తుంది.
బావలేరంటే వస్తున్నాడు అత్త బావా.
గట్టి గట్టిగా అరుస్తున్నాడు ఎగ్జైట్ అయిపోయి.
ఈజీగా ఎక్కుతున్నాడు
ఎందుకు ఎగ్జైట్ అవుతాడో తెలియదు, ఒక్కొక్కసారి ఫుల్ ఎగ్జైట్ అయిపోతున్నాడు.
దానికి జారిపోతుంది మార్బుల్.
వాళ్ళకి ఇప్పుడే కదా
ఈ ప్లేస్, ఈ విండోస్ ఇవన్నీ ఏం నచ్చినాయో తెలియదు కానీ మంచి ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.
అక్క నిన్ను ఎక్కించమని అడుగుతుంది అక్క.
బావా ఇంకో బావా ఇంకో బావా అని అడుగుతానే ఉన్నాడు. కానీ అసలు మా చిన్నాడపడుచు అంత దూరం ఎలా పంపిస్తుందో నాకైతే అర్థం కాల. చాలా బాండింగ్ వాళ్ళు ఎప్పుడు దగ్గరగా ఉండే కదా.
ఎక్కలేదు.
కానీ ఇంకా టైం అండి, ఏం చేయలేము. వాళ్ళు అక్కడికి వెళ్ళి చదువుకోవాలని రాసింది, వాళ్ళ ఫ్యూచర్ కదా. సో వెళ్ళి పలకరిద్దాం అనుకున్నాం కానీ ఇంకా పిల్లోడు లేడు. ఇంకా వస్తాడేమో అని వెయిట్ చేస్తూ ఉన్నాము. వెళ్ళి చాలాసేపే ఉన్నాం అక్కడ. చాలా మంచిగా టైం కూడా స్పెండ్ చేసాం.
వెళ్తానే ఉంది ఎక్కిద్దని.
అందరం కలిసి ఉంటే టైం అసలు ఎలా అయిపోయిద్దో ఏంటో కూడా తెలియదు.
ఎక్కలేదు,
పైగా పిల్లలు ఇద్దరు ఉన్నారంటే ఖచ్చితంగా ఒక సెక్యూరిటీ గార్డ్ కంటే దారుణంగా వర్క్ చేయాలి.
నేను ఎక్కిచ్చా. కుదరదు కదా వాళ్ళకి, ఇంకా అంత గ్రిప్ రాదు కదా.
అది నేనే, ఎందుకంటే అవి ఎక్కడ కొడతాడో ఏం చేస్తాడో అని నాకు ఫుల్ భయము. చిన్నపిల్లలు కదండి, ఎవరికి ఏం తెలీదు, ఎవరిని ఏమనలేము. ఇంకా రిషి ఉన్నాడు కదా, మా చిన్నాడు బచ్చు వాళ్ళ చిన్న అబ్బాయి, తనకి ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఇది న్యూస్ పేపర్స్తో చేశాడు చూసారా, ఐఫిల్ టవర్. దాంతోపాటు ఇదిగోండి విఘ్నేష్ వినాయకుడి ఫోటో లాగా ఇట్లాగా తనే చేశాడు ఇది కూడా. అలాగే చాలా ఆర్ట్స్ అయితే ఉన్నాయి, చాలా క్రియేటివిటీ ఉంది పిల్లోడి దగ్గర. ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా, అదే బొమ్మ కూడా ప్లెయిన్గా వస్తే దానికి పెయింటింగ్స్ వేయడం. ఇదిగో ఈ బాబే రిషి చిన్నగా ఉన్నప్పుడు అలా ఉండేవాడు, మోక్షి రిషి. ఇంకా అలాగే బెడ్రూమ్కి ఎంట్రన్స్ ఇట్లాగా welcome to our room అని చెప్పి ఇట్లాంటివి అన్నీ చాలా క్రియేటివిటీగా చేస్తాడు. ఇలా చేయడం కూడా గ్రేటే కదా. మనం ఏంటంటే ఇట్లాంటి ఆర్ట్స్ మీద పెట్టం, కానీ ఇలాంటి ఆర్ట్స్ ఏంటంటే మనకు చాలా స్ట్రెస్ రిలీఫ్ లాగా వర్క్ చేస్తాయి, టాలెంట్ని కూడా ఇది చేస్తాయి. సో టాలెంట్ అంతా నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను. చాలా క్రియేటివిటీ ఉంది ప్రతి విషయంలో కూడాను. అక్కడ ఫొటోస్ ఉన్నాయి కదా, ఫోటోలో అది ఇంకో బావ ఇంకో బావ ఇంకో బావ అని అడుగుతానే ఉన్నాడు. చాలాసేపు అడుగుతూనే ఉన్నాడు వాళ్ళు వచ్చేంత వరకు. ఇక మా ఆడపడుచు మేము వచ్చాం కదా అని చెప్పి మ్యాంగోస్ అయితే కట్ చేసి ఇచ్చింది. అవి కొంచెం అంటే కొంచెం దీన్ని పడేశాడు. దిత్యాకి ఏంటంటే మ్యాంగో అసలు పడట్లేదంట, మోషన్స్ అయిపోతాయి పెట్టద్దు అనేసి అన్నారు. మొన్న కూడా ఒకసారి అట్లా పెడితే మోషన్స్ అయినాయి అంట పిల్లకి. కొంచెం చిన్న పిల్లలు కదా, ఇప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉండిద్ది. ఏదైనా పడలేదంటే ఇంకా 1 ఇయర్ అయిందంటే అన్నీ పడతాయి, ఏమి ఇబ్బంది ఉండదు కదా. నాకైతే మ్యాంగోస్ బాగా నచ్చాయి. ఆ మ్యాంగోస్ అన్నిటికీ సార్థకత నేనే చేశాను. వీళ్ళందరూ ఏమో ఒక్కొక్క కాయ ఒక్కొక్క పీస్ తీసుకొని ఇంకొద్దు ఇంకొద్దు అంటున్నారు. ఇంకా మా చిన్నాడపడుచు వాళ్ళు ఎల్లు ఎలాగుంటుందో మీకైతే చూపిస్తా. ఇక్కడైతే ఏరియా అంతా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చుట్టుపక్కలంతా హడావిడి లేకుండా పీస్ఫుల్గా ఉండిద్ది. రోడ్డు అదంతా ఏముండదు, దగ్గరేనండి అన్నిటికీ. సో వీళ్ళది 2 ఫ్లోర్స్ బిల్డింగ్. కింద వాళ్ళ మరిది వాళ్ళు ఉంటారు, ఫస్ట్ ఫ్లోర్లో మా ఆడపడుచు వాళ్ళు ఉంటారు. ఇక్కడ తులసి కోటను పెట్టుకున్నారు ఎంట్రన్స్లో. మెట్లకు కూడా ఎలివేషన్లో వినాయకుడు అలాగే పైన బుద్ధుడు అయితే వస్తారు. లైటింగ్స్ కూడా వస్తాయి. పక్కన సందు వచ్చింది, దానిలోనే బాత్రూమ్ వచ్చింది. ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది. 2 ఎంట్రన్సెస్ అయితే ఉన్నాయి. ఎంట్రన్స్లోకి రాగానే బెడ్రూమ్, అటు ఇటు ఇటు ఒక బెడ్రూమ్, మెయిన్ హాల్ వస్తుంది. హాల్ నుంచి 2 బెడ్రూమ్స్లోకి అయితే వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూము. ఇది ప్రెజెంట్ ఖాళీగా ఉంది, అంటే ల్యాప్టాప్ అదంతా సెట్ చేసుకున్నారు. చాలా కంపోజ్డ్గా ఉంటుంది మా చిన్నాడు బచ్చు వాళ్ళ ఇల్లు. ఓ మెస్సీగా ఎక్కువ ఎక్కువ సామాన్లతో ఉండదు. మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంటుంది. నాకు అనిపిస్తుంది ఇట్లాగే మెయింటైన్ చేసుకోవాలి అని చెప్పి, మరేమో నాకు కుదరదు, నేర్చుకోవాలి, నేను కూడా చాలా నేర్చుకోవాలి. సో చాలా కంపోజ్డ్గా మినిమలిస్టింగ్గా ఉంటుంది. ఉన్నవన్నీ కొనుక్కొని అనవసరంగా చేయకుండా ఇట్లా కంఫర్టబుల్గా అనిపించింది నాకు కూడా. కిచెన్ కూడా ఇట్లా అయితే వాళ్ళు దగ్గరుండి చేయించుకున్నారు అప్పుడు కన్స్ట్రక్షన్ అప్పుడే. సో ఇట్లా వాష్ ఏరియా సపరేట్గా వచ్చింది, వాషింగ్ మిషన్ అది పెట్టుకునేదానికి. ఇంకా బట్టలకి అంతా కూడా బాగుంటుంది. ఇంకా షింక్ ఎప్పుడు నీట్గా మెయింటైన్ చేసుకుంటారు. అలాగే హాల్లోనే ఇటు పక్కన మనకి పూజ గది అయితే ఇచ్చారు. కిచెన్కి హాల్కి ఇట్లాగా పూజ గది అయితే ఇట్లాగ ఇచ్చేశారు. సో అదనమాట. చూసారా ఎంత నీట్గా కంపోజ్డ్గా ఉందో. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అలాగే ఎలివేషన్ కానీ పెయింటింగ్స్ కానీ చాలా బాగుంటాయి. చాలా నచ్చిద్ది నాకు ఈ ఇల్లు మాత్రము. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా డోర్స్ కానీ అంతా. అలాగే ఏదైనా మనం మెయింటెనెన్స్లోనే ఉంటుందండి. ఎంత మంచి ఇల్లు అయినా సరే మనం మెయింటైన్ చేసుకునే విధానంలోనే ఉండిద్ది. మనం ఎంత బాగా మెయింటైన్ చేసుకుంటే ఇల్లు కూడా అంతే బాగుంటుంది. ఇంకా చిన్ని పాప అయితే ఫుడ్ తినకుండా చక్కగా బావి తాగి బొజ్జుంటుంది. సో ఇదేనండి హోమ్ టూర్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సో మా చిన్నాడు బచ్చు వాళ్ళ ఇల్లు ఎలాగుంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. నాకేంటంటే ఇట్లా విండో దగ్గర ఇట్లా కూర్చునే స్పేస్ వస్తే భలే అనిపిస్తుంది కదా, నాకు అలా ఇష్టము. బట్ మాకు ఎక్కడా రాలేదు అలాగే. ఇంకా అందరు బయటకు వచ్చి అటు ఇటు చూస్తున్నారు ఆ ఇల్లు లేకపోతే ఆ గడ్డి గురించి ఏదో డిస్కషన్ అయితే జరుగుతుంది, నాకైతే గుర్తులేదు. నేను వీళ్ళని వచ్చేసి షూట్ చేసేసి మళ్ళీ లోన్కి వెళ్ళిపోయా. ఇంకా అప్పటికే టీ టైం అయిపోయింది. ఇక మా చిన్నాడు బచ్చు టీ పెడతానని చెప్పేసి అందరికీ కూడా టీ పెట్టడం అయితే స్టార్ట్ చేస్తుంది. సో అల్లం అయితే వేసుకొని టీ పెడతారు. ఎంతమంది మీరు అల్లం టీ తాగుతారో లేదా నార్మల్ టీ తాగుతారో కూడా చెప్పండి. అంతకుముందు మేము కూడా అల్లం టీ తాగేవాళ్ళం, ఇప్పుడు ఎందుకు అల్లం టీ పెట్టట్లా, నార్మల్ టీ పెట్టేస్తున్నారు అత్తయ్య. ఇక్కడ ఏంటంటే షుగర్ లెస్ ఒకటి, షుగర్ ఒకటి, ఇంకా పాలు అన్నీ కూడా బాయిల్ చేస్తుంది. నాకు కాఫీ ఇష్టం కదా, అప్పుడప్పుడు నా వీడియోస్ అన్నీ మిస్ కాకుండా చూసేది ఎవరంటే ఎక్కువగా మా ఇంట్లో మా చిన్న ఆడపడుచు, మా చిన్న అత్తయ్య, మా తోడుకోళ్ళు. వీళ్ళు మాత్రం ఖచ్చితంగా మిస్ కాకుండా చూస్తారు నాకు తెలిసి. ఇంకా ఎవరైనా మిస్ కాకుండా చూస్తారో లేదో నాకు తెలీదు. మా అమ్మ కూడా మిస్ కాకుండా చూసిద్ది ప్రతి వీడియో, ప్రతి షార్ట్. ఇంకా వీళ్ళ గురించే నాకు తెలుసు. ఇంకా అందుకని చెప్పి నా వీడియోస్ చూసి నాకు కాఫీ అంటే బాగా ఇష్టం అనేది గుర్తుపెట్టుకుంది. అందుకని కాఫీ కల్పించింది నాకు, తాగు అని చెప్పి. ఇంకా తాగేసినాక ఇంకా వెళ్తాం. అప్పటికే 6 o'clock పైన అయిపోతుంది. పిల్లోడైతే రాలేదు, ఇంకా టైం పట్టిద్దంట. సరేలే ఈ పిల్లలతో ఇక్కడే ఉన్నా కూడా ఇబ్బంది, ఇంకా వెళ్తాంలే అంటే ఇంకా అత్తయ్యని ఉండమని అడిగారు. ఇంకా మేము అందరం ఉన్నాం కదా అని చెప్పేసి లేదులే మళ్ళీ వస్తానులే అని చెప్పారు. ఇక చిన్నగా బయలుదేరుతున్నాము. అసలు టైం ఎలా అయిపోతుందో తెలియదండి. విజయవాడ వచ్చిన తర్వాత అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంత హడావిడిగా ఉన్నానో ఇక్కడ కూడా అంతే హడావిడి. అటు తిరగడం ఇటు తిరగడం సరిపోతుంది. ఇంకంతే ఇలాగే బాగుండిద్ది. కానీ ఎంత తిరిగి తిరిగి ఎంతమందిలో ఉండి ఉండి మళ్ళీ తిరుపతి వెళ్తే అదొక రకమైన బాధగా అనిపించిద్ది. ఇక మళ్ళీ మేము రోడ్ మీదకి వచ్చి ఆటో కోసం అయితే వెయిట్ చేసి ఆటో వచ్చినాక రెడీ ఇంటికి వచ్చేసి పిల్లలిద్దరికి కూడా స్నానాలు చేపించి మేము డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాము. ఈరోజు అసలు కూరే వండలేదండి, నిన్న చేపల కూరే సరిపెట్టేసుకున్నాం అందరం కూడాను. ఇంక మా చిన్నత్తయ్య వాళ్ళు ఇంటికి వెళ్తామంటే వద్దులే ఒకసారి అన్నం తినేసి వెళ్ళండి అంటే అన్నం తినేసి పిల్లలకి స్నానం చేపించేసుకొని అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారు.
బాయ్.
బాయ్.
నవ్వుతుంది చూడు.
మర్చిపోయారు, నుంచున్నారు.
బాయ్ చెప్పు బా.
బాయ్.
బాయ్.
బాయ్ తండ్రి.
సరే బాయ్ బాయ్.
రేపు రేపు మా ఇంటికి
వస్తాం.
బాయ్. పెందలాడ వచ్చేసి.
వస్తాం. పత్తల్లి దా.
చెప్పు, ఇదేంటిది?
అమ్మ.
ఎవరున్నారు బాబు?
బొజ్జలో ఎవరున్నారు నాన్న?
నేను.
నేను.
బొజ్జలు.
అదెవరు? ఆ బొమ్మ ఎవరు?
ఇదెవరు?
అమ్మ.
ఎవరమ్మా?
ఇంకోసారి.
నువ్వు ఇప్పుడు ఏం చేయాలి?
బొజ్జోవాలి చెప్పు.
బాబు.
బాబు.
బుడ్డు.
నువ్వే తల్లి అది, నువ్వే అది.
2 2 హార్స్.
ఇక పడుకోవాలి, అర్థమైందా?
కాళ్ళు.
బాయ్ చెప్పు తల్లి, బాయ్ బాయ్
బాయ్ బాయ్ అంటే చెప్పు. రెండు చేతులు. 2. అగో బాయ్ అంటే చెప్పు.
బాయ్.
ఇటు చూడు, ఇటు చూడు అమ్మకి. సూపర్.
ఓయ్.
ఓకే, దగ్గరికి వెళ్ళకూడదు.
మేమందరం డిన్నర్ కంప్లీట్ చేసాం కానీ ఈరోజు సోమవారం అవడం వల్ల అత్తయ్య ఏం తినరు. ఇంకా అప్పుడు అందరూ వెళ్ళిపోయిన తర్వాత అత్తయ్యకి నూడిల్స్ అయితే వేసి ఇచ్చేసి హవిని కూడా అత్తయ్యకి అప్పచెప్పేసి నేను వీడియోస్కి వాయిస్ ఓవర్స్ ఎడిటింగ్స్ అయితే చేసుకున్నా. నాకు డైలీ నైట్ ఒక 1 అవర్ పట్టేస్తుంది షార్ట్స్కి, లాంగ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం, తమ్నేల్ చేసుకోవడం అట్లాగా. ఇంకా ఇప్పుడైతే అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళే చూసేసుకుంటారు. మంచిగా ఆడుకొని హవి కూడా పడుకుంటున్నాడు కానీ బాగా తగ్గిపోతున్నాడు అండి. ఫుడ్ అస్సలు తినట్లేదు, ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. ఎందుకు మీ పిల్లలు తింటారు ఎందుకు తినరో అర్థం కాదు. ఇంతే ఈ వీడియో. Bye bye.